నమస్కారం. ఈరోజు మనం బంగ్లాదేశ్ రాజకీయాలను కాదు కాదు యావత్ ప్రపంచాన్ని కుదిపేసిన ఒక తీర్పు గురించి మాట్లాడుకోబోతున్నాం. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా వచ్చిన తీర్పు ఇది. అసలు ఈ తీర్పు ఎందుకింత సంచలనం సృష్టిస్తోంది? దక్షిణాసియా రాజకీయాలపై దీని ప్రభావమేంటి? చూద్దాం. ఆ తీర్పు ఏంటో తెలుసా? మరణశిక్ష. అవును, విన్నది కరెక్టే. షేక్ హసీనాకు ఏకంగా మరణశిక్ష విధించింది ఢాకాలోని అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్. ఇది ఎవరూ, నిజంగా ఎవరూ ఊహించని తీర్పు. ఒక దేశ రాజకీయ భవిష్యత్తునే తలకిందులు చేయగల శక్తి ఉన్న తీర్పిది.
అసలు విషయమేంటంటే, ఈ శిక్ష పడింది ప్రపంచంలోనే అత్యంత సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక మహిళా నేతకు. ఒకప్పుడు దక్షిణాసియాలోనే అత్యంత పవర్ఫుల్ లీడర్గా వెలుగొందిన షేక్ హసీనాకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? అసలు కథేంటి?
సరే, ఈ తీర్పు వెనుకున్న కారణాలేంటి? ఇంతటి కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి దారితీసిన పరిస్థితులేంటి? ఆ వివరాల్లోకి వెళ్దాం పదండి. ముందుగా మనం ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ తీర్పు ఇచ్చింది ఏదో సాధారణ కోర్టు కాదు. ఇది ఢాకాలోని అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్, అంటే యుద్ధ నేరాలను విచారించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కోర్టన్నమాట. వాళ్లు ఆమెపై మోపిన అభియోగం కూడా చాలా చాలా తీవ్రమైనది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలు. మరి ఈ అభియోగానికి ఆధారమేంటి? 2024లో జరిగిన విద్యార్థుల నిరసనలను ఆమె ప్రభుత్వం దారుణంగా అణిచివేయడమే.
ఓకే, ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్ళి అసలు కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. అన్నీ మార్చేసిన ఆ నిరసనల రోజులు, జులై ఆగస్ట్ 2024. ఆ టైంలో ఏం జరిగిందంటే,
చూడండి ఎంత వేగంగా పరిస్థితులు మారిపోయాయో. జులై మొదట్లో విద్యార్థులు చాలా శాంతియుతంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా సిస్టంకు వ్యతిరేకంగా నిరసనలు మొదలుపెట్టారు. కాని జులై మధ్యలోకి వచ్చేసరికి ఆ చిన్న నిరసనలు కాస్త దేశవ్యాప్త ఉద్యమంగా మారిపోయాయి. ఇక జులై చివర్లో ప్రభుత్వం రంగంలోకి దిగింది. పోలీసుల్ని, సైన్యాన్ని ఉపయోగించి దారుణంగా అణిచివేత మొదలుపెట్టింది. దాని ఫలితమే ఆగస్టులో హింస తారస్థాయికి చేరి షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవాల్సొచ్చింది. ఈ అణచివేతలో ఎంత నష్టం జరిగిందో చెప్పే ఒక అంకే ఇది. దాదాపు 1400 మంది, అంటే 1400 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ఊరికే ఒక నంబర్ కాదు, 1400 కుటుంబాల కథ. ప్రభుత్వ చర్యలు ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు. ట్రిబ్యునల్ ఈ మరణాలనే తమ తీర్పుకు ప్రధాన కారణంగా చూపింది.
ట్రిబ్యునల్ ఈ హింసనేదో శాంతి భద్రతల సమస్యగానో అణిచివేతగానో చూడలేదు. వాళ్లు వాడిన పదం ఇంకా చాలా చాలా పవర్ఫుల్. స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అన్నారు. అంటే ఏంటి? ప్రభుత్వమే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినట్టు లెక్క. ప్రజల్ని కాపాడాల్సిన ప్రభుత్వమే వాళ్లపై టెర్రరిజంకి పాల్పడిందని కోర్టు బలంగా చెప్పిందన్నమాట.
సరే, ఇంత తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న షేక్ హసీనా ఎవరు? ఆమె పాలన ఎలా సాగింది? ఎందుకంటే ఆమె ఒక సాధారణ రాజకీయ నాయకురాలు కాదు. ఆమె వారసత్వం చాలా సంక్లిష్టమైనది. చెప్పాలంటే ఒకే నాణ్యానికి రెండు వైపులన్నట్టు. ఆమె గురించి రెండు పూర్తిగా భిన్నమైన వాదనలు వినిపిస్తాయి. ఒకవైపు చూస్తే ఆమె ఒక దేశ నిర్మాత. బంగ్లాదేశ్ జాతిపిత కుమార్తె, ఏకంగా 4 దశాబ్దాల పాటు అవామీ లీగ్ పార్టీని నడిపించారు. ఆమె హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ పరుగులు పెట్టింది. కాని మరోవైపు చూస్తే కథ పూర్తిగా వేరేలా ఉంటుంది. ఆమె ఒక నిరంకుశరాలని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని, రాజకీయ ప్రత్యర్థుల్ని నిర్దాక్షిణ్యంగా అణచివేశారని తీవ్రమైన విమర్శలున్నాయి. మంచిది, ఇదంతా ట్రిబ్యునల్, విమర్శకులు చెప్తున్న మాట. మరి దీనిపై షేక్ హసీనా ఏమంటున్నారు? ఆమె వైపు వాదన ఏంటి? దాన్ని కూడా మనం వినాలి కదా. ఆమె దీనంతటినీ ఒక్క మాటలో కొట్టిపారేస్తున్నారు. ఇదంతా ఒక పొలిటికల్ కాన్స్పిరసీ అని, తనమీద కక్ష సాధింపు చర్య అని ఆమె అంటున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న తాత్కాలిక ప్రభుత్వం కావాలనే తన రాజకీయ భవిష్యత్తును నాశనం చేయడానికి ఈ కుట్ర పన్నిందని ఆమె గట్టిగా ఆరోపిస్తున్నారు. సరే, తీర్పు అయితే వచ్చేసింది. మరిప్పుడు ఆమె ముందున్న ఆప్షన్స్ ఏంటి? తన భవిష్యత్తు కోసం ఆమె ఎలా పోరాడబోతున్నారు? దీనిలో ఉన్న న్యాయపరమైన, దౌత్యపరమైన మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా ఆమెకు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి న్యాయపరమైన మార్గం. అంటే 60 రోజుల్లోగా బంగ్లాదేశ్ సుప్రీంకోర్టులో ఈ తీర్పును సవాలు చేస్తూ అప్పీల్ చేసుకోవచ్చు. ఇక రెండోది దౌత్యపరమైన మార్గం. ప్రస్తుతం షేక్ హసీనా మన దేశంలో, అంటే ఇండియాలో ఆశ్రయం పొందుతున్నారు. కాబట్టి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆమెను తమకు అప్పగించమని ఇండియాను అధికారికంగా కోరవచ్చు. ఇక్కడ బంతి పూర్తిగా ఇండియా కోర్టులోనే ఉంటుంది. కాని ఈ అప్పగింత అంత సులభం కాదు. ఇక్కడే అసలు ట్విస్టుంది. సాధారణంగా రెండు దేశాల మధ్య ఉండే అప్పగింత ఒప్పందాల్లో రాజకీయ నేరాలకు మినహాయింపుంటుంది. పైగా మరణశిక్ష పడిన వ్యక్తిని అప్పగించడమనేది చాలా సున్నితమైన విషయం. కాబట్టి భారత ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ ఈ విషయంలో ఆచితూచి అడుగువేయాల్సుంటుంది. ఇప్పుడు మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ తీర్పు ప్రభావం కేవలం షేక్ హసీనా అనే ఒక్క వ్యక్తిమీద మాత్రమే కాదు, ఇది మొత్తం బంగ్లాదేశ్ దేశం మీదే పడబోతోంది. ఆ దేశం ఇప్పుడొక క్రాస్ రోడ్స్లో నిలబడి ఉంది. ఎందుకంటే చూడండి, దీని ప్రభావం ఎలా ఒకదాని తర్వాత ఒకటి పడుతోందో. ముందుగా ఆమె పార్టీ అయిన అవామీ లీగ్ భవిష్యత్తు ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. ఇది దేశంలో మరింత రాజకీయ అస్థిరతకు, నిరసనలకు దారితీసే ప్రమాదం ఉంది. ఇక రాబోయే జనరల్ ఎలక్షన్స్ జరుగుతాయా లేదా అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న. వీటన్నిటితో పాటు అంతర్జాతీయంగా బంగ్లాదేశ్ ప్రజాస్వామ్యం, మానవ హక్కుల రికార్డుపై కూడా తీవ్రమైన నిఘా పెరిగింది.
చివరిగా ఒక్క మాట. ఈ తీర్పు కేవలం షేక్ హసీనా భవిష్యత్తును మాత్రమే కాదు, 17 కోట్ల మంది ప్రజలున్న బంగ్లాదేశ్ భవిష్యత్తునే ఒక ప్రశ్నార్థకంగా మార్చింది. ఇది ఒక రకంగా చూస్తే ఆ దేశ ప్రజాస్వామ్యమే విచారంలో నిలబడినట్టుంది. మరి ఈ సంక్షోభం నుంచి బంగ్లాదేశ్ ఎలా బయటపడుతోంది? దాని భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఈ ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి.